పశ్చిమ గోదావరి జిల్లా ఉండి నియోజకవర్గం దేశ ప్రధాన మంత్రిగా మూడోసారి ప్రమాణ స్వీకారం చేసిన నరేంద్రమోడీకి శుభాకాంక్షలు తెలుపుతూ ఆకివీడు మండల తెలుగుదేశం పార్టీ కార్యాలయం వద్ద మండల అధ్యక్షులు మోటుపల్లి రామవరప్రసాద్ ఆధ్వర్యంలో బాణసంచా కాల్చి సంబరాలు చేశారు. ముందుగా కేక్ కట్ చేసి నరేంద్రమోదీకి శుభాకాంక్షలు తెలిపారు. అటు పిదప నరేంద్రమోదీ చిత్రపటానికి పాలాభిషేకం చేసి స్వీట్లు పంచిపెట్టారు. ఈ కార్యక్రమంలో టీడీపీ మండల అధ్యక్షులు మోటుపల్లి రామవరప్రసాద్, ప్రధాన కార్యదర్శి నౌకట్ల రామారావు, పట్టణ అధ్యక్షులు Bolla Venkatrao, cluster incharge Gontla Ganapathi, Janasena party పట్టణ అధ్యక్షులు పిల్లా నరసింహరావు, బీజేపీ పార్టీ మండల అధ్యక్షులు కట్టిరెడ్డి ఏడుకొండలు, పట్టణ అధ్యక్షులు సింగులూరి చిట్టిబాబు తదితర టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు పాల్గొన్నారు.
అందున మన రాష్ట్రంపై అమితమైన ప్రేమ చూపించి మరి మన రాష్ట్ర అభివృద్ధికి ఆయన కృషి చేస్తారని ఆలోచిస్తూ మరి మూడు మంత్రి పదవులు ఇస్తున్నారంటే నిజంగా కూడా చాలా సంతోషించవలసిన విషయం. అలాగే మరి ఈ మోడీ గారి పరిపాలనలో మన రాష్ట్రం సుభిక్షంగా ఉండాలని, అలాగే పోలవరం ప్రాజెక్టు, అలాగే అమరావతి కూడా ఆయన ఆధ్వర్యంలోనే పూర్తి చేస్తారని అందరం కూడా అదే ఆలోచనతో ఉన్నాం, ముందుకెళ్తున్నాం. తప్పకుండా ఆయన ఆ ఆలోచనతో మనకి పూర్తిగా అన్నిటికీ సహకరించి మన రాష్ట్రాన్ని సర్వముఖాభివృద్ధి చేస్తారని చెప్పి నమ్మి ఆయనకి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రిగా, మన భూపతిరాజు శ్రీనివాస్ వర్మ గారు మరి కేంద్ర మంత్రిగా, ఇన్ని రకాలుగా మనకి శుభ పరిణామాలు, మనకి పండగ వాతావరణం అన్నీ కూడా ఏర్పడడం జరిగింది. అదేవిధంగా మరి ఈరోజు మన మోటుపల్లి ప్రసాద్ గారు తెలుగుదేశం పార్టీ సారథ్యంలో మన నరేంద్ర మోడీ గారికి అనేక అభినందనలు తెలుపుతూ, శ్రీనివాస్ వర్మ గారు కూడా అభినందనలు తెలుపుతూ ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి తెలుగుదేశం వారికి అందరికి కూడా భారతీయ జనతా పార్టీ తరఫున వారికి
కృషితో అద్భుతమైన విజయాన్ని సాధించాం. రాబోయే రోజుల్లో ప్రజలకు మనంతా కలిసి ఉమ్మడిగా మరిన్ని సేవలు అందించడం కోసం మనంతా కూడా ప్రయత్నం చేద్దాం. ప్రభుత్వం ఏవైతే ప్రకటించే ఫలితాలు కూడా అన్నీ కూడా మనం కలిసి ప్రయాణం చేద్దాం. అలాగే ఈరోజు మన భారత ప్రధాని మోడీ గారు మూడవసారి ప్రధానమంత్రిగా ప్రమాణం చేస్తున్నారు. మనకి ఈ దేశంలో మెజార్టీ ఓట్లలో రావడం వల్ల మన రాష్ట్ర అభివృద్ధికి సూచనగా భావించి మన రాష్ట్ర రాబోయే రోజుల్లో మన రాష్ట్రం చాలా అభివృద్ధి చెందుతుందని మనం ఆశిద్దాం. మీ అందరికీ నమస్కారం.
మోడీ, చంద్రబాబు, పవన్ కళ్యాణ్ రానున్న రోజుల్లో ఈ ఆంధ్ర రాష్ట్ర భవిష్యత్తు కోసం పునాదులు వేస్తూ ఇటు అమరావతి అటు పోలవరం ఈ రెండు రెండు కళ్ళుగా తీర్చిదిద్ది ఆంధ్ర రాష్ట్రాన్ని ప్రపంచ పటంలో నిలబెట్టడం కోసం సమాయత్తం అవుతున్నటువంటి ఈ శుభతరుణంలో విచ్చేసినటువంటి తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు, జన సైనికులు, భారతీయ జనతా పార్టీ యోధులందరికీ కూడా స్వాగతం తెలియజేసుకుంటూ, మరి ఇప్పుడు దాకా రాజధాని లేని రాష్ట్రాన్ని చూసాం మనం. ఇక ముందు నుంచి ప్రతిపక్షం లేని రాష్ట్రం ఈ 5 సంవత్సరాలు కాదు, రానున్న 15 సంవత్సరాల పాటు ఈ ఐక్యత ఇలాగే కొనసాగాలి. ఇదే విధంగా నిత్య నూతనంగా మనం ఈ యొక్క సంబరాలు జరుపుకుంటూ ఉండాలని ఈ సందర్భంగా ఆకాంక్షిస్తూ, రానున్న భవిష్యత్తు మనదే, తెలుగు యువత, తెలుగు భవిత, అలాగే ఈ రాష్ట్ర అభ్యుదయం, అలాగే ప్రతిదీ కూడా మనమందరం కూడా కలిసికట్టుగా ఒక కుటుంబ సభ్యులుగా మనం ముందుకు వెళుతూ ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం, తద్వారా ఈ యొక్క ఆకివీడు పట్టణ అభివృద్ధి కూడా మనందరం కూడా కృషి చేయాలని సందర్భంగా తెలియజేసుకుంటూ, మరి ఇదే విధంగా రానున్న 12వ తారీఖు చంద్రబాబు నాయుడు గారి ప్రమాణ స్వీకారం సందర్భంగా ఇది ఇక్కడే ఇదే చోట ఇదే సంబరాలు జరుగుతాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఆ సంబరాలను కూడా జయప్రదం చేసే విధంగా అందరూ కూడా కలిసి రావాలని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, అలాగే రేపు ఉదయం మన ఆకివీడులో ఉన్నటువంటి దత్తక్షేత్రం నందు గాయత్రి మహాయజ్ఞ పూర్ణాహుతి కార్యక్రమంలో మన ఉండి శాసనసభ్యులు రఘురామకృష్ణరాజు గారు విచ్చేస్తున్నారు. మరి ఆ కార్యక్రమాన్ని కూడా మనం జయప్రదం చేయడం కోసం ప్రతి ఒక్కరూ తరలి రావాలని, ఉండి నియోజకవర్గం ఒక మోడల్ నియోజకవర్గంగా, ఆకివీడు పట్టణం ఒక మోడల్ పట్టణంగా తయారు కావడానికి కృషి చేసేటువంటి రఘురామకృష్ణరాజు గారికి మనం అందరం కూడా ఒక సైనికుల్లా వెన్నంటి ఉండాలని సందర్భంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నా. జై తెలుగుదేశం, జై బీజేపీ, జై జనసేన.
తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి తరఫున ఇంత భారీ విజయాన్ని అందించిన కూటమి నాయకులు, కార్యకర్తలందరూ కూడా ముందుగా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, అలాగే ఈరోజు మన భారతదేశ ప్రధానమంత్రిగా నరేంద్ర మోడీ గారు ఎన్డీఏ తరఫున ప్రమాణ స్వీకారం చేస్తున్న సందర్భంగా మన ఆకివీడు మండల తెలుగుదేశం పార్టీ తరఫున మరియు జనసేన బీజేపీ తరఫున ఈరోజు సంబరాలు చేసుకోవడం జరిగింది. ఎందుకంటే మోడీ దేశ భవిష్యత్తు కోసం, దేశ అభివృద్ధి కోసం అలాగే రాష్ట్రాల అభివృద్ధి కోసం కూడా ఎంతో కృషి చేస్తున్న నాయకుడు. అలాంటి నాయకుడిని మన పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు కూడా కూటమి తరఫున మోడీ గారికి సపోర్ట్ ఇవ్వడం జరిగింది. మీ అందరి కృషి వల్ల ఈరోజు భారతదేశంలో కాదు, ఈరోజు మన ఆంధ్ర రాష్ట్రంలో సైకో జగన్ని అంత పాతాళానికి తొక్కి ఈరోజు రాష్ట్ర అభివృద్ధిలో ఈరోజు పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు రాష్ట్ర అభివృద్ధిలో ముందుండి రాష్ట్రాన్ని దేశంలోనే ప్రపంచంలో ముందుండే విధంగా రాష్ట్రంలో అభివృద్ధి పాల్పంచుకుంటారని ఈ సందర్భంగా మీరందరూ సపోర్ట్ చేసేందుకు అందరికీ కూడా తెలుగుదేశం తరఫున ప్రత్యేక అభినందనలు తెలియజేసుకుని సెలవు తీసుకున్నాను. Thank you.